శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా అలాగే లగ్న రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఏంటి? చంద్రరాశి అలాగే లగ్న రాశి రెండు చూసుకొని తెలుసుకోండి. దినఫలాలు మీరు ఏవైతే చూస్తుంటారో అవి మీ జాతకంలో చంద్ర రాశి ఆధారంగా చూసుకోండి. కానీ ఈ సంవత్సరిక రాశి ఫలాలు ఏవైతే మీరు చూస్తారో అవి మీరు లగ్న రాశి అలాగే చంద్రరాశి ఆధారంగా చూసుకోండి. కానీ ఎక్కువ శాతం కనుక చూసుకున్నట్లయితే మీరు లగ్న రాశి ఆధారంగానే తెలుసుకోవడానికి ప్రయత్నించండి. సెకండ్ పాయింట్, మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి కూడా చాలా ఇంపార్టెంట్. మీకు నడుస్తున్న దశ, అంతర్దశ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తికి ఒక వ్యక్తిగత జాతకం ఉంటుంది, అది కూడా పనిచేస్తూ ఉంటుంది. సో నేను చెప్పబోయే ఈ సంవత్సరిక రాశి ఫలాల లోపల క్లుప్తంగా చెప్తా, ఎక్కువ చెప్పను. సెకండ్ పార్ట్ కూడా ఉండబోతుంది, అది మీరు అందులో కొద్దిగా మీకు వివరాలు అర్థమవుతాయి. కానీ ఫస్ట్ పార్ట్ లోపల ఏవైతే ఉన్నాయో క్లుప్తంగా చెప్తా, అంటే హెడ్లైన్స్ అయితే చెప్పడానికి ప్రయత్నిస్తా. కానీ సెకండ్ పార్ట్ లోపల మీకు అన్ని మీరు తెలుసుకోగలుగుతారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను చెప్పబోయే విషయాల లోపల అన్నీ జరగవు. నేను చెప్పబోయే విషయాల లోపల అన్నీ జరగవు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంటేజ్ జరుగుతుంది, దాని తర్వాత జరగవు. ఎందుకంటే దాని తర్వాత మన జాతకం ఉంటుంది, అది పని చేస్తుంటుంది. అది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంది చూసి తెలుసుకుందాం. చూడండి, ఈ గ్రహస్థితి ఏదైతే సంవత్సర రాశి ఫలాలు చెప్తుంటారో మేము చెప్తామో, ఎవరు చెప్పినా కూడా పంచాంగంలో కూడా రాసి ఉంటుంది. యాక్చువల్ చెప్పాలంటే ఇది ఉగాది నుంచి తెలుసుకుంటారు, కానీ ఇది ఆనవాయితీ ఎవరు పెట్టారు నాకు తెలీదు. కి ఫస్ట్ జనవరి నుంచి ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి అది నాకు తెలీదు, కాబట్టి నేను దాని గురించి ఎక్కువ మాట్లాడాను. కానీ ఈ సంవత్సరం మామూలుగా ఏంటంటే ఎలా ఉంది చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకే, వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు కనుక చూసుకున్నట్లయితే బాగుండబోతుంది, బాగుండబోతుంది. మీకు అనిపించవచ్చు చాలా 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 కష్టాలనే అయినా బాగుందని ఎలా అంటున్నారు. మీకు కష్టాలనే ఓకే, ఏ గ్రహాలు మిమ్మల్ని బాధ పెడుతున్నాయి ముందు అది తెలుసుకోండి. మిమ్మల్ని ఏ గ్రహాలు బాధ పెడుతున్నాయి ముందు అది తెలుసుకోండి. ఏ గ్రహాలు అయితే మిమ్మల్ని బాధ పెడుతున్నాయో ఆ గ్రహాలకి సంబంధించిన పని చేయండి. ఏ గ్రహాలు మిమ్మల్ని బాధ పెడుతున్నాయో ఆ గ్రహాలకు సంబంధించి పని చేయండి, మీకు బాధలు కలగవు. ఫస్ట్. సెకండ్ పాయింట్, మీ జాతకంలో దశ కనుక సరిగ్గా ఉన్నట్లయితే, శుభ దశ అంటే మంచి దశ కనుక నడుస్తున్నట్లయితే, యోగకారకుడు కేంద్రాధిపతి కనుక మహాదశ నడుస్తున్నట్లయితే బ్రిలియంట్, మంచిది కాదనను. కానీ మారక దశ, మారక అంతర్దశ, ప్రత్యంతర దశ అంటే సంవత్సరిక రాశి ఫలాలు చూసేటప్పుడు ఒక ఇయర్ గురించి తెలుసుకునేటప్పుడు అందులో ప్రత్యంతర దశలు ఎవరెవరు మారుతున్నారో తెలుసుకోవాలి.
ఏంటి పది సంవత్సరాల కోసం ఎలా ఉండబోతుందో తెలుసుకునేటప్పుడు మహాదశ గురించి తెలుసుకోవాలి. ఒక టూ త్రీ ఇయర్స్ గురించి మొత్తం ఇయర్ తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓన్లీ ఇయర్ కోసం, మంత్లీ కోసం ప్రత్యంతర దశ, ఇయర్ కోసం చూసుకున్నట్లయితే అంతర్దశ తెలుసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని మనం మ్యాప్ అంటాం. మహాదశ, అంతర్దశ, అలాగే ప్రత్యంతర దశ, ఈ త్రీ లేయర్స్ చాలా ఇంపార్టెంట్ జాతకం తెలుసుకునేటప్పుడు. ఈ సంవత్సరం కూడా మీకు అలాగే ఉండబోతుంది, బాగుంది. దశమ స్థానంలో ఉన్న ఈ రాహు ఏదైతే ఉన్నాడో, దశమ స్థానంలో మీ రాశి నుంచి దశమ స్థానంలో ఈ రాహు ఏదైతే ఉన్నాడో మిమ్మల్ని చాలా చాలా రిజల్ట్స్ ఇవ్వగలుగుతాడు. ఇప్పుడే కాదు, ఈ సంవత్సరం మొత్తం రాహు మీకు చాలా బెనిఫిషియల్గా ఉండబోతున్నాడు. ఎలా అంటే దశమ స్థానంలో వస్తాడు, దాని తర్వాత నైన్త్ హౌస్లో కూడా వస్తాడు, తొమ్మిదో స్థానంలో కూడా వస్తాడు. ఇది చాలా ఎక్స్పాండ్, చాలా బాగుంటుంది. కెరియర్ పరంగా అయితే వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చెప్పాల్సిన అవసరం చాలా బాగుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, మీకు శని మహాదశ, శని అంతర్దశ కనుక నడుస్తున్నట్లయితే కొద్దిగా ఒత్తిడిగా, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కొద్దిగా ఒత్తిడిగా, కొద్దిగా ఇబ్బందికరంగా. మీకు రాహు మహాదశ, రాహు అంతర్దశ నడుస్తున్నట్లయితే జాతకం లోపల కొద్దిగా ఈ రాహు మిమ్మల్ని కెరియర్ లోపల డ్రాప్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకటి తీసుకెళ్తే చాలా టాప్ లోపల రాహు తీసుకెళ్ళగలుగుతాడు, లేకపోతే ఉన్నదానికన్నా కిందికి తీసుకురాగలుగుతాడు. రాహు సిచ్యువేషన్ మీ జాతకంలో రాహు మహాదశ, రాహు అంతర్దశ, లేకపోతే రాహు నక్షత్రంలో ఎవరైనా మహాదశ కనుక నడుస్తున్నట్లయితే అలాంటి గ్రహాల ప్రభావం అయితే ప్రెజెంట్ నడుస్తుంటుంది. రెండో విషయం, చతుర్థ స్థానంలో కేతు ఉండడం వల్ల ఏంటి, చతుర్థ స్థానంలో కేతు ఉండడం వల్ల ఫ్యామిలీ పరంగా చాలా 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 కుమిలిపోతారు. ఫ్యామిలీ పరంగా చాలా కుమిలిపోతారు. కెరియర్ పరంగా బాగుందని చెప్పి ఫ్యామిలీ పరంగా కొద్ది కుమిలిపోయే అవకాశాలు ఉన్నాయి. కేతు ఏ భావంలో అయితే ఉంటాడో ఆ భావానికి సంబంధించిన సంబంధికులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి సంబంధాలు అంత సరిగ్గా ఉండవు. వాళ్ళ నుంచి సంబంధాలు ఏవైతే ఉన్నాయో అంత సరిగ్గా ఉండవు. ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోండి. చతుర్థ స్థానం ఇది మన మన స్థానం. మన మనుషులని ఎవరైతే మనం అనుకుంటామో, అంటే మన మనుషులు, ఈ వ్యక్తి మావాడు, ఈ వ్యక్తి మావాళ్ళు ఎవరైతే, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము.
మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికీ అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి. అనుకుంటామో వాళ్ళతో సంబంధం సరిగా ఉండదు. ఎకందరు మీరు చూస్తే మదర్ కూడా అనుకోండి, మీ మదర్ కూడా మీ చతుర్థ స్థానం చెప్తుంటారు. సో ఇలాంటి వీళ్ళతో సంబంధం సరిగ్గా ఉండదు. అంటే ఇంట్లో వాళ్ళు కావచ్చు, సంబంధం ఫ్యామిలీకు సరిగ్గా ఉండదు. కానీ ఎవరైతే రాజకీయ క్షేత్రాలు ఉన్నారో వాళ్ళకి చాలా బాగుంటుంది. రాజకీయ క్షేత్రాలు ఎవరైతే ఉన్నారో చతుర్థ వృషభ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. బ్రిలియంట్ అంటే ఎందుకు తెలుసుకోండి, చతుర్థ స్థానంలో కేతు ప్రత్యేకంగా వాళ్ళ కోసం పనిచేయడు, పక్క వాళ్ళ కోసం ఎక్కువ పనిచేస్తుంటాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకుని, చతుర్థ స్థానంలో కేతు ఉన్నట్లయితే కుటుంబానికి కొద్ది బాధలు కలుగుతాయి. జాతకుడు ఏంటంటే చేసిన తప్పులు దాని ఫలితాలు అనుభవించాలని మాటలు చెప్పి ఆ టైంలో ఫ్యామిలీ లోపల ఇది చేస్తాడు. అదే బయట వ్యక్తి ఎవరైనా వచ్చి చతుర్థ స్థానంలో కేతు వ్యక్తి మాట్లాడుతుంటే ఆ జాతకుడు ఏం చెప్తాడు తెలుసా, నువ్వు ఈ తప్పు చేసావు, ఇలా జరిగింది, కానీ దానికి నువ్వు ఇలా చేసినా కూడా సరిదిద్దుకోగలుగుతావు. ఆన్సర్ అదే, కానీ ప్లస్ రెమెడీ చెప్తాడు. కానీ ఫ్యామిలీకి రెమెడీ చెప్పాడు. Because ఎందుకంటే ఫ్యామిలీ రెమెడీ ఎన్ని కండిషన్లో ఉండదు కాబట్టి, ఫ్యామిలీ రెమెడీ ఎన్ని కండిషన్లో ఉండదు కాబట్టి వాళ్ళు చెప్పారు. ఓకే, నెక్స్ట్ సాటర్న్ ఏకాదశ స్థానంలో ఉన్నాడు. థర్డ్ ఆస్పెక్ట్ మీ రాశి పైన పడుద్ది ఈ సంవత్సరం. సాటర్న్ ఈ సంవత్సరం మొత్తం ఏకాదశ స్థానంలో ఉండబోతున్నాడు. ఇలాంటి రా ఇలాంటి మార్పులు లేవు, కేవలం నక్షత్రం మార్పు అయితే జరుగుద్ది. అది ఎప్పుడైతే ఎప్పుడు జరుగుద్దో అప్పుడు మీకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ తప్పకుండా ఇవ్వడం జరుగుద్ది. కానీ ఏకాదశ స్థానంలో కనుక యోగ కారకుడు శనిదేవుడు ఉన్నట్లయితే శనిదేవుడు వాళ్ళ మూలతత్వాన్ని ఎప్పుడు వదులుకోడు. శనిదేవుడు మూలతత్వం కనుక చూసుకున్నట్లయితే ఏది కూడా నెమ్మదిగా చేస్తుంటాడు. ఏది కూడా కానివ్వండి పని, సక్సెస్ అయినా కానివ్వండి, ఫెయిల్యూర్ అయినా కానివ్వండి, నెమ్మదిగా నడుస్తుంటుంది, నెమ్మదిగా, కానీ చిరకాలంగా ఉంటుంది. సక్సెస్ కూడా చిరకాలంగా ఉంటుంది, ఫెయిల్యూర్ కూడా చిరకా చిరకాలంగా ఉంటుంది. ఇప్పుడు మనం తెలుసుకోవాలి ఇది గ్రాఫ్ ఎటువైపు వెళ్తుంది, అది చాలా ఇంపార్టెంట్. ఓకే, అండ్ ఇంకోటి ఏంటంటే సాటర్న్ లెవెన్త్ హౌస్లో ఉండి ఈ సంవత్సరం ప్రత్యేకంగా మీకు గొప్ప గొప్ప వ్యక్తులతో పాటు సంబంధం కలగబోతుంది. గురువుల ద్వారా, స్వామీజీల ద్వారా, లేకపోతే ఒక మంచి మార్గదర్శనం చేసే వ్యక్తులు ఈ సం ఈ సంవత్సరం మీ జీవితంలో రాబోతున్నారు. మూడో విషయం ఏంటంటే ఈ సంవత్సరం కొత్త పార్ట్నర్షిప్ లోపల బిజినెస్ చేసే అవకాశాలు కూడా కనపడుతుంది వృషభ రాశి వారికి.
నెక్స్ట్ పాయింట్, ఈ సంవత్సరం ఒక విషయం చెప్తా. ఎవరైతే జాబ్ చేస్తున్నారో ప్రమోషన్ కోసం చాలా ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి ఈ సంవత్సరం జాబ్ లోపల ప్రమోషన్ కనబడుతుంది. మీకు చూసుకున్నట్లయితే ఏప్రిల్ నుంచి ఆగస్టు టైం ఏదైతే ఉందో జాబ్ చేసే వాళ్ళకి ప్రమోషన్ దొరికే అవకాశం ఉంది. ఎవరైతే ఇతపూర్వం చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ కోసం. నేను మళ్ళీ చెప్పాను, శని కర్మకారకుడు. ఇతపూర్వం ఎవరైతే పని చేశారో వాళ్ళకి రిజల్ట్స్ తప్పకుండా ఇచ్చి తీరుతాడు. నెక్స్ట్ దేవగురు బృహస్పతి. ఈ దేవగురు బృహస్పతి కనుక చూసుకున్నట్లయితే ఏకాదశాధిపతి అలాగే అష్టమాధిపతి సెకండ్ హౌస్లో గోచరం చేస్తున్నారు. అందులో రెట్రోగేట్లో ఉన్నాడు, మార్చి వరకు రెట్రోగేట్లో ఉంటాడు. దాని తర్వాత మళ్ళీ డైరెక్ట్ అవుతాడు. మళ్ళీ జూన్ లోపల మళ్ళీ మిథున రాశిని వదిలేసి కర్కాటక రాశిలో అయితే వెళ్ళడం జరుగుద్ది. కానీ సెకండ్ హౌస్లో గురువు ఉండడం వల్ల అది రెట్రోగేట్ అని కావచ్చు, డైరెక్ట్ అని కావచ్చు, ఆర్థిక పరంగా మిమ్మల్ని చాలా చాలా ఇది చేస్తుంటాడు, బలహీనం చేస్తుంటాడు. అంటే డబ్బు వచ్చుద్ది కానీ డబ్బు అస్సలు నిలబ నిలబడదు. మీరు గట్టి చాలా గట్టి ప్రయత్నం చేసినా కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఏదో ఒక కారణాల వల్ల డబ్బు ఆటోమేటిక్గా వెళ్ళిపోతూనే ఉంటుంటుంది. సో ఇది వెళ్ళిపోవడం కూడా మంచి చోటే వెళ్ళిపోద్ది, అలా అనుకోకండి ఇది చెడు చోటు వెళ్ళిపోతుంది. ఇది వెళ్ళిపోవడం ఏదైతే ఉందో మంచి చోటే వెళ్ళిపోతుంది. ఇంత మాట ఏంటంటే రాహు ట్రయాంగిల్ లోపల గురువు ఉండడం వల్ల సరైన వ్యక్తి మార్గదర్శనం తీసుకొని ముందుకెళ్ళండి ఏదైనా చేసేటప్పుడు. ఎందుకంటే ఒక వస్తువు కొనండి, ఎలా అయినప్పుడు వస్తువు కొనాల్సింది, ఓకే తప్పదు కాబట్టి, కానీ మంచిది కొనండి, బ్రాండెడ్ కొనండి, మంచిది క్వాలిటీ కొనండి. ఏదో చైనా మోడల్లో రెండు రోజులు పనికి వచ్చిన అలాంటి కొనకండి. కొద్ది డబ్బు పోదు, ఎలాంటి డబ్బు పోయాల్సిందేలే పోనివ్వండి, కానీ వస్తువు మన దగ్గర ఉంటుంది కదా, మంచి క్వాలిటీ వస్తువు కొనండి, చాలా ఇంపార్టెంట్. అని ఇంకోటి ఏంటంటే ఏకాదశి అధిపతి సెకండ్ హౌస్లో ఉండడం వల్ల ఫ్యామిలీ లోపల కొత్త బిజినెస్ మొదలయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. ఫ్యామిలీ లోపల కొత్త బిజినెస్ మొదలయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సో ఇది మీకు కనుక చూసుకున్నట్లయితే ప్లస్ అని చెప్పుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ పాయింట్ ఎక్కడంటే వచ్చింది తెలుసుకోండి, ఈ దేవుడు బృహస్పతి ఎప్పుడైతే కర్కటక రాశిలో వెళ్తాడో అప్పుడు హెల్త్ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి సడన్లీ. అప్పుడు హెల్త్ లోపల కొన్ని సడన్లీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అది ప్రత్యేకంగా కనుక చూసుకున్నట్లయితే స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ చాలా మేజర్గా కనపడుతున్నాయి. అది ఆడవాళ్ళకైనా కావచ్చు, మగవాళ్ళకైనా కావచ్చు. కానీ కెరియర్ ఎప్పుడైతే దేవుగురు బృహస్పతి కర్కాటకంలో వస్తాడో అప్పుడు కెరియర్ చాలా టాప్లో ఉంటుంది. కెరియర్ అప్పుడు చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఈ శనిదేవుడు అలాగే దేవగురు బృహస్పతి నవమ పంచమ యోగం ఏదైతే ఉందో ఇది మీకు చాలా హెల్ప్ చేస్తుంది. అని అందులో ఇది కామ త్రికోణం లోపల ఉండడం ఇది చాలా బ్రిలియంట్, చాలా మంచి యోగ కారకం అని చెప్పుకోవచ్చు. చేసే ప్రతి పని వెనకాల దైవీ శక్తి సహకరించ సహకరించడం వల్ల అనుకున్న పనులు ముందుకెళ్తాయి. కానీ రిజల్ట్స్ అల్టిమేట్గా పాజిటివ్గానే వచ్చుద్ది. ఈరోజు మీకు ఒక వ్యక్తి పది రూపాయలు ఇవ్వాల్సింది ఉంది. ఆ వ్యక్తి మీకు చెప్పాడు పది రోజుల తర్వాత పది రూపాయలు ఇస్తాను, కానీ ఈ రోజు ఇస్తే కేవలం ఐదు రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. ఇంకో ఐదు రోజులు ఆగి మనం ఇంకో ఐదు రూపాయలు తీసుకోలేమా చెప్పండి? అలాంటి స్థితి ఈ శాటర్న్ అలాగే దేవగురు బృహస్పతి కాంబినేషన్ ఆ ప్రకారంగా ఉంటుంది. సో వెయిట్ చేయండి, అనుకున్న దానికన్నా బెటర్గా వచ్చుద్ది. ఇప్పుడే కావాలంటే చాలా తక్కువ వచ్చుద్ది. అది మన పరిస్థితి మీద, మన ఆలోచన మీద నిర్భరం అయితే ఉంటుంది. ఇంకో విషయం తెలుసుకోండి, ఈ సంవత్సరం కనుక చూసుకున్నైతే కుజుడు రాశి పరివర్తన కొద్ది విశేషంగా ఉండబోతుంది. మీకు సంక్రాంతి వరకు కొద్దిగా ఏంటంటే హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఆపరేషన్స్ అంటే ఏమైనా ముందు నుంచి డాక్టర్ కనుక మీకు చెప్పినట్లయితే తప్పకుండా చేయించుకోండి. కానీ అవాయిడ్ చేస్తే చాలా బెటర్, ఎందుకంటే సంక్రాంతి తర్వాత చేసుకుంటే బెటర్. కానీ అవాయిడ్ చేయలేని పరిస్థితులు కనుక మీరు ఉన్నట్లయితే సో మీరు వెళ్ళడానికి ఎలాంటి అభ్యంతరం అయితే లేదు. అని వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఏదైతే ఉందో ఇలా ఉందో చెప్పడం జరిగింది. సంతాన యోగం ఉంది, గృహ యోగం ఉంది, వివాహ యోగం కూడా ఈ సంవత్సరం కనపడుతుంది. ఆఫ్టర్ మీకు చెప్పాను కదా, సెకండ్ ఎప్పుడైతే దాటుద్దో ఫేమ్ ఇయర్ లోపల సగం సంవత్సరం దాటిపోయిన తర్వాత వృషభ రాశి వారికి అప్పుడు మంచి టైం అయితే మొదలవుద్ది. అంటే మీరు ఉగాది నుంచి అనుకోండి, అంతవరకు కొద్దిగా మీకు అటు ఇటు అని అనుకోండి, కొద్దిగా కష్టం అనుకోండి, సంథింగ్ మీరు ఏ అనుకున్నా కూడా పర్వాలేదు. కానీ జాతకంలో దశ రాహుది ఉండకూడదు, అంతర్దశ రాహుది ఉండకూడదు, ప్రత్యంతర దశ రాహుది ఉండకూడదు. ఉంటే ఏమవుద్దంటే స్టేబుల్గా ఒక చోటు మీరు సరిగ్గా ఉండలేకపోతుంటారు. అది మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ టైం మనం సెకండ్ ఎపిసోడ్ సెకండ్ ఎపిసోడ్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. అందులో రెమెడీస్తో పాటు ఏ నెల లోపల ఏ డేట్స్ లోపల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి కూడా చెప్పడం జరుగుద్ది. శ్రీమాత్రే నమః.